హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్ గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను మొన్న చిన్నపాటి ఫంక్షన్కి వెళ్ళానండి, అక్కడ సర్వ్ చేశారు. నాకు ఈ గోంగూర పచ్చడి చాలా బాగా నచ్చింది. అందుకే నేను వాళ్ళను అడిగి మరీ తెలుసుకున్నానండి. ఈ రెసిపీని మీతోని షేర్ చేసుకోవాలని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేయాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, చూడండి కొంచెం అంటే కొంచెం పావు టీ స్పూన్ అంత మెంతులు వేసేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అలానే ఇందులో మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా దూర దూరగా ఫ్రై అయ్యాక ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిర్చిని వేయండి. అలానే మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చిని వేయండి. ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి వేయడం వలన పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక ఐదారు నిమిషాలకి మనకు మీడియం ఫ్లేమ్లో పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసేటప్పుడే ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ టమాటా ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒకటి రెండు నిమిషాలు కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకు టమాటా కూడా ఒక రెండు నిమిషాలకి ఇలా బాగా మగ్గిపోయింది. నెక్స్ట్ ఇందులో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద కట్ట గోంగూరను వేసేసుకోవాలి. ఇలా గోంగూర వేసాక ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా కలిపేటప్పుడే ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వాటర్ వేసాక గోంగూరని ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూతని పెట్టేసుకొని మనం గోంగూరని బాగా మగ్గనివ్వాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మన గోంగూర కూడా బాగా ఉడికింది కదా. అలానే ఇందులో ఉన్న వాటర్ కూడా మొత్తం ఎగిరిపోయింది కదండి. గోంగూర ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కాస్త చల్లార్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాలకి నా గోంగూర కూడా బాగా చల్లారిపోయిందండి. ఇలా గోంగూర బాగా చల్లారాక ఒక మిక్సర్ జార్లో తీసేసుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. మనం ఫస్ట్ గోంగూర ఉడికించేటప్పుడు ఉప్పు వేసామండి, ఆ ఉప్పుని సరిచూసి ఉప్పు అనేది వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనము మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టుగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బాగా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు దీనికి మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక పోపు గరిట పెట్టేసుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో అర టీ స్పూన్ ఆవాలను, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు మినపప్పుని వేయండి. అలానే మూడు వరకు వెల్లుల్లి రెబ్బలను, ఒక రెండు ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకుని, అలానే పావు టీ స్పూన్ వరకు ఇంగువని వేసేసుకొని ఈ పోపుని కాస్త ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, మనకు పోపు కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు మిశ్రమాన్ని మనం ముందుగానే గ్రైండ్ పట్టుకున్నాం కదా, ఈ గోంగూరలో వేసేసుకోవాలి. అలానే మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ గోంగూరలో వేసుకోండి. తినేటప్పుడు చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి.